Hello friends, welcome to my channel iZoom360. Friends, ఈ వీడియోలో వచ్చేసి నేను B1 B2 visa గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. మేమందరం B1 B2కి అప్లై చేసుకోవచ్చా, మమ్మల్ని అప్రూవ్ చేస్తారా లేదా అనే క్వశ్చన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో స్పెసిఫిక్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఎలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఫెయిల్ అయిపోతారు, మీకు అప్రూవల్ రాదు అన్న డీటెయిల్స్ కూడా చెప్తాను. మీరు అప్రూవల్ అవ్వాలంటే ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే వినండి, అప్పుడు మీకు ఒక ఫుల్ అండర్స్టాండింగ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా మోటివేటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు ఇట్లాంటి వీడియోస్ నేను ఇంకా మరికొన్ని చేయొచ్చు. అలాగే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఈ వీడియో గురించి కానీ ఇంకా వేరే టాపిక్స్ గురించి కావాల్సితే కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అవి కూడా నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. సో అది ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో B1 B2 వచ్చేసి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. లైక్ బేసికల్గా యంగ్స్టర్స్ లైక్ అండర్ 18 వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, కాలేజ్ గోయింగ్ కిడ్స్ మీరు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్లస్ ఓల్డర్ పీపుల్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే B1 B2 అనేది విజిటర్ వీసా కాబట్టి లిమిటేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం 6 మంత్స్ అయితే ఉండనిస్తారు మిమ్మల్ని. కాబట్టి మీ పాస్పోర్ట్స్ డెఫినెట్గా మోర్ దెన్ 6 మంత్స్ అయితే ఉండాలి. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పటికల్లా మీ పాస్పోర్ట్ని అంతా కూడా వెరిఫై చేసుకోండి. ఒకవేళ మీ పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతుంది అంటే అండర్ 6 మంత్స్లో ఫస్ట్ అది రెన్యువల్ చేసుకొని ఆ తర్వాత B1 B2కి అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మీరు అప్లై చేసేటప్పుడు మీ పర్పస్ ఏందనేది అయితే చెప్పాలి. అంటే B1 B2 ఎందుకు మీకు అసలు అవసరం, మీరు అమెరికాకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఆ డీటెయిల్స్ అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో ఓల్డర్ పీపుల్ వచ్చేసి మా పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారండి, లేదా మా పిల్లలు అమెరికాలో చదువుకుంటున్నారండి, నేను వాళ్ళని విజిట్ చేయడానికి వెళ్తున్నాను, లేదా మా గ్రాండ్ చిల్డ్రన్ అక్కడ ఉన్నారు, సో వాళ్ళని విజిట్ చేయడానికి వెళ్తున్నాను, వాళ్ళతో కొంచెం కొన్ని రోజులు టైం స్పెండ్ చేసి మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తానండి అని అయితే చెప్పాల్సి వస్తుంది. అదే మీరు కాలేజ్ స్టూడెంట్స్ అయితే మీరు నేను మా రిలేటివ్స్ కోసం విజిటింగ్కి వెళ్తున్నాను, లేదా నేను మా ఫ్రెండ్స్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాను, లేదా నేను ఓన్లీ సైట్ సీయింగ్ చేయడానికి వెళ్తున్నాను అని అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. అదే మీరు ఎంప్లాయిడ్ అయితే మీరు వర్క్ పరంగా ఏమైనా ట్రైనింగ్ ఉంటే దానివల్ల కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అట్లాంటి రీజన్స్ మీకుంటే అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. నేను మాకు ట్రైనింగ్ ఉందండి కంపెనీ ద్వారా, కాబట్టి నేను అమెరికాకి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ ఇండియాకి రావాలి అని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఇక అండర్ 18 వాళ్ళైతే మీరు కూడా మా పేరెంట్స్ ట్రావెల్ చేస్తున్నారు, మా పేరెంట్స్ యుఎస్ఏకి వెళ్తున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నాను, మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు నేను కూడా తిరిగి వచ్చేస్తాను అని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. సో అండర్ 18 సిచ్యువేషన్ లో కంపల్సరీ పేరెంట్స్ అయితే ఉండాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు రీజన్ చెప్పారు కదా, ఆ రీజన్ కి సపోర్టింగ్ డాక్యుమెంటేషన్ కూడా చూపెట్టాలి. పెద్దవాళ్ళు వచ్చేసి పిల్లల కోసం వెళ్తుంటే మీ పిల్లల డీటెయిల్స్, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు, వాళ్ళు ఎంతకాలం ఉంటారు, మీరు ఎంతకాలం వెళ్తారు వాళ్ళ దగ్గరికి, వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ డాక్యుమెంట్స్ లైక్ వాళ్ళ పాస్పోర్ట్లు ఏంటి, వాళ్ళకి పర్మిషన్స్ ఎలా ఎంతవరకు ఉన్నాయి, వాళ్ళు ఏ యూనివర్సిటీలో చదువుతున్నారు, లేదా వాళ్ళు అక్కడ సెటిల్డ్ అయితే వాళ్ళ డీటెయిల్స్, ఎక్కడ ఉంటున్నారు, ఏ ఏరియాలో ఉంటున్నారు, వాళ్ళ కరెంట్ వీసా కేటగిరీ ఏంది, వాళ్ళ కరెంట్ వీసా స్టేటస్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. స్టూడెంట్స్ విషయంలో అయితే మీ పిల్లలు అమెరికాలో చదువుతుంటే వాళ్ళ దగ్గర I-20 document అయితే ఉంటుందండి. సో ఆ I-20 document copy అయితే మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. అది స్ట్రాంగ్ ఎవిడెన్స్ అనమాట. అలాగే మీ పిల్లలు మిమ్మల్ని పిలుస్తున్నట్టు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక లెటర్ ఒకటి తీసుకోండి, అది కూడా సబ్మిట్ చేయండి. మళ్ళీ వాళ్ళు మీ పిల్లలే అన్నట్టు ప్రూఫ్ చేయాలంటే వాళ్ళ బర్త్ సర్టిఫికేట్స్ అలాంటి డాక్యుమెంట్స్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ని చూడడానికి యూఎస్ఏకి వెళ్తున్నట్లయితే వాళ్ళ డీటెయిల్స్ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ కరెంట్ స్టేటస్ ఏంది, వాళ్ళకి గ్రీన్ కార్డ్ ఉందా, సిటిజన్షిప్ ఉందా అనేది కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ వాళ్ళు అక్కడ ఓన్లీ కాలేజ్ పరంగా ఉంటే మాత్రం కొంచెం కష్టం అవ్వచ్చు. కాకపోతే మీరు మామూలుగా ట్రై చేయొచ్చు. అప్పటికి కూడా సైట్ సీయింగ్కి వెళ్తున్నాను, మా ఫ్రెండ్ అక్కడ ఉంటున్నాడు, బాగుందని చెప్పాడు కాబట్టి నేను కూడా వెళ్తున్నాను సైట్ సీయింగ్ అని అయితే ట్రై చేయొచ్చు. మళ్ళీ ఏ సిచ్యువేషన్కైనా కూడా మీరు ఫొటోస్ ప్రూఫ్ చూపెట్టండి. మీ పిల్లల ఫొటోస్, మీరు కలిసి దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అది చూపెట్టచ్చు. మీ ఫ్రెండ్స్ తోటి కలిసి దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అది చూపెట్టచ్చు. మీ రిలేటివ్స్ తోటి కలిసి దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అవి చూపెట్టచ్చు అనమాట. సో అదే మీరు బిజినెస్ కాన్ఫరెన్స్ గురించి కానీ ఏదైనా ట్రైనింగ్కి కానీ కంపెనీ ద్వారా వెళ్తున్నట్లయితే ఆ ట్రైనింగ్ డీటెయిల్స్, ఏ సంస్థ అయితే మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తుంది, వాళ్ళ దగ్గర నుండి ఇన్విటేషన్ ఉందా లేదా మీకు ట్రైనింగ్కి రావడానికి, ఇలాంటి డీటెయిల్స్ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. ఏదైనా కూడా అండి, మీరు ఏ పర్పస్ కోసం అయితే వెళ్తున్నారో దానికి ఎవిడెన్స్ అయితే చూపెట్టాలి. అది లెటర్ పూర్వకంగానే కానీ, అది వాళ్ళ ఫొటోస్, పిక్చర్స్ కానీ, మీ దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటే అంత చూపెట్టడం చాలా బెటర్ అనమాట. మల్టిపుల్ కాపీస్, లైక్ మీ దగ్గర లెటర్స్ ఉంటే లెటర్స్ చూపెట్టండి, ఇన్విటేషన్ ఉంటే ఇన్విటేషన్ చూపెట్టండి, పిక్చర్స్ ఉంటే పిక్చర్స్ చూపెట్టండి. అట్లా ప్రతిదీ కూడా చూపెట్టాల్సి వస్తుంది. సో ఇక నెక్స్ట్ ఫర్దర్గా వెళ్ళిపోతే మీరు తిరిగి ఇండియాకి వస్తారు అన్నది కూడా మీరు ఎస్టాబ్లిష్ చేయాలన్నమాట. అంటే వాళ్ళకి మీ మీద నమ్మకం కుదరాలి. మీరు వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అవుతారు అన్న గ్యారంటీ ఏముంది, లేదు కదా. సో అది మీరు ప్రూఫ్ చేయాలన్నమాట వాళ్ళకి. మేము తిరిగి ఇండియాకి వచ్చేస్తామండి, మేము వెళ్ళేది ఓన్లీ మా పిల్లల్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాను, నాకు ఇక్కడ ఆస్తులు ఉన్నాయండి ఇండియాలో, నాకు ఇల్లు ఉన్నదండి, నాకు పొలం ఉన్నదండి, నాకు ల్యాండ్ ఉన్నదండి, ఇవన్నీ చూసుకోవాలి కదా, నేను ఓన్లీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండి మళ్ళీ తిరిగి వచ్చేస్తానని అని పేరెంట్స్ చూపించుకోవాలి. అదే కాలేజ్ స్టూడెంట్స్ పరంగా వస్తేనేమో మీరు ఆస్తులు ఉండకపోతే మీరు మామూలుగా మీ కాలేజ్ ఎన్రోల్మెంట్, మీరు ఇక్కడ ఎక్కడ చదువుతున్నారు, ఏ కాలేజ్ లో చదువుతున్నారు, ఆ కాలేజ్ దగ్గర నుండి లీవ్ లెటర్ ఉందా మీ దగ్గర, ఆ లీవ్ లెటర్ మీ ప్రిన్సిపల్ సైన్ చేసిండా, అలాంటివి చూపెట్టచ్చు అనమాట. చిన్నపిల్లలు కూడా అంతే, అండర్ 18 వాళ్ళు మీ స్కూల్ ఎక్కడ, మీరు ఎక్కడ చదువుతున్నారు, మీకు స్కూల్ పర్మిషన్ ఇచ్చిందా మీరు వెళ్ళి రావడానికి అనేది మీరు లెటర్ పూర్వకంగా ప్రిన్సిపల్ దగ్గర నుండి తీసుకొచ్చి పెట్టి అయితే ప్రొడ్యూస్ చేయొచ్చు. సో అది మెయిన్ రీజన్ అండి. మీరు ఇండియాకి కంపల్సరీ వస్తారా లేదా అనేది వాళ్ళకి ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఒకవేళ వాళ్ళకి అది క్లియర్ అండర్స్టాండింగ్ లేకపోతే మిమ్మల్ని డినై చేసేస్తారు. సో ఇంకా ఫర్దర్గా వెళ్ళిపోతే ఇంకా కొన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని డినై చేసే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు పోలీస్ రికార్డ్ ఉందనుకోండి, అప్పుడు మీరు డినై అయిపోతారు మళ్ళీ. ఎందుకంటే ఎటువంటి పోలీస్ రికార్డు ఉన్నా, ఎటువంటి క్రిమినల్ రికార్డు ఉన్నా కూడా మీ మీద మీ వాళ్ళు అలౌ చేయరు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ లో కొంచెం కష్టం అవుతుంది. సో ఫ్రెండ్స్, అలాగే వీసా మీరు పాస్పోర్ట్ డీటెయిల్స్ కూడా అన్ని క్లియర్ గా పెట్టుకోండి. డాక్యుమెంటేషన్ అన్ని పక్కాగా ఉండాలి. ఏది కూడా అబద్ధాలు చెప్పొద్దు, మీరు ఆనెస్ట్ గా మాట్లాడాలి. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీ యాటిట్యూడ్ కూడా పాజిటివ్ గా, నైస్ గా, ఫ్రెండ్లీగా ఉండాలి. పొలైట్ గా వాళ్ళతోటి మాట్లాడాలి, కోపాలు తెచ్చుకోకూడదు. సో వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు, అది వాళ్ళ హక్కు. వాళ్ళు అడిగినప్పుడు మీరు కోపం తెప్పించుకోకుండా వాళ్ళతోటి రీజనబుల్ గా మంచిగా మాట్లాడండి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అప్పుడు మీకు కొంచెం ఫేవరబుల్ గా ఉంటారు అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నది. ఈ డీటెయిల్స్ అన్ని ఉపయోగించి హోప్ఫుల్లీ మీకు వీసా వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా విని మీరు హోప్ఫుల్లీ మీరు అప్లై చేసుకొని మీకు వీసా వస్తుందని అయితే నేను ఆశిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to my channel friends, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే ఈ వీడియో గురించే కానీ ఇంకా వేరే టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్స్ లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను దాని గురించి ట్రై చేస్తాను వీడియో చేయడానికి. Okay friends, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.